భారతీయ జనతా పార్టీ చందుర్తి మండల శాఖ గ్రామ శాఖ ఆధ్వర్యంలో బుధవారం తెలంగాణ విమోచన దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మండల అధ్యక్షులు మొగిల విజేందర్ జెండాను ఎగరవేశారు. అలాగే గ్రామ బూత్ అధ్యక్షులు మేడిశెట్టి శ్రీహరి పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ కార్యక్రమం ముఖ్య అతిథిగా పాల్గొన్న మార్త సత్తయ్య, జిల్లా కౌన్సిల్ మెంబర్ ఫోన్చెట్ రాకేష్ మాట్లాడుతూ భారతదేశం మొత్తానికి ఆగస్టు పదిహేను తేదీ పంతొమ్మిది వందల నలభై ఏడు రోజున స్వాతంత్ర్యం వచ్చినప్పటికీ తెలంగాణ ప్రాంతం మాత్రం నైజాం కబంధహస్తాలో ఉందని, ప్రజలు వారి మాన ప్రాణాలను హరిస్తూ పైశాచిక ఆనందం పొందిన నైజాంను సైనిక చర్య ద్వారా తెలంగాణను అప్పటి భారత ఉప ప్రధాని సర్దార్ వల్లభాయ్ పటేల్ విముక్తి చేశారని, తెలంగాణ ప్రాంత పోరాటాల గడ్డ అని, పోరాడే తత్వం ఇక్కడి ప్రజల రక్తాల్లో ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ ఉపాధ్యక్షుడు లోకోజీ సతీష్, మండల ప్రధాన కార్యదర్శి షిరిడి మల్లేశం, యువమోర్చా మండల అధ్యక్షుడు మోత్కుపల్లి రాజశేఖర్, నాయకులు చినుముల హనుమాయచారి, నాయకులు చిరం తిరుపతి, మర్రి రాజు, మార్తరాజు, చినుముల రాకేష్, మర్రి తిరుపతి, గుగ్గిళ్ల సాగర్, మర్రి రమేష్, అత్తిన మహేందర్, తిప్పని సతీష్, గంగాధర్, రాము, చింతకుండు గంగాధర్, పతిపాక శ్రీనివాస్, ఎగుమంటి శ్రీనివాస్ రెడ్డి, రామరెడ్డి, వెంకటరెడ్డి, యడమల శ్రీనివాస్ రెడ్డి, తీపిరెడ్డి మనోహర్ రెడ్డి, మండల కార్యదర్శి కుక్కుల నరేష్, మర్రి రాజు, కుసుంబ లింగారావు, చింతకుంట గంగాధర్, తిరుపతి నాయక్ శ్రీనివాస్, పందిరి సురేష్, చిగుల్ రమేష్, గాలిపెళ్లి వేణు తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ విమోచన దినోత్సవ సందర్భంగా భారతీయ జనతా పార్టీ చందుర్తి గ్రామ శాఖ ఆధ్వర్యంలో నేటి రోజున బూత్ అధ్యక్షులు మేడిశెట్టి శ్రీహరి ఆధ్వర్యంలో చందుర్తి మండల కేంద్రంలో మరి విమోచన దినోత్సవాన్ని పురస్కరించుకుని జాతీయ పతాక ఆవిష్కరణ చేసుకోవడం జరిగింది. మరి యావత్ భారతావనికి స్వాతంత్రం సిద్ధించి స్వేచ్ఛా వాయువులు పీల్చిన తరుణంలో కేవలం ఈ hyderabad సంస్థానం నిజాం కబంధ హస్తాల్లో ఉన్నందున మరి మన తెలంగాణ ప్రాంత వాసులకు మాత్రం చాలా రోజుల మట్టకు స్వాతంత్రం సిద్ధించిన తర్వాత కూడా మరి అదే అణిచివేత ధోరణి, అదే నైజాం నిరంకుశ పరిపాలనలో చాలా నెలలు కూడా ఈ తెలంగాణ ప్రజలు మగ్గిపోవడం జరిగింది. మరి అప్పటి భారత ఉప ప్రధాని సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు సైనిక చర్య ద్వారా మరి తెలంగాణ లోపలికి భారతదేశ సైన్యాన్ని చొప్పించి మరి నలువైపుల నుంచి నైజాం సైన్యాన్ని ముట్టడించి తెలంగాణ ప్రాంతానికి స్వాతంత్రం దక్కే విధంగా పోలీస్ చర్య ద్వారా మన ప్రజలకు ఆ రోజున స్వాతంత్రం లభించింది. మరి ఇతర పార్టీలు కాంగ్రెస్ అయితేనేమి, బీఆర్ఎస్ అయితేనేమి వారు చెప్పే విధంగా ఇది విలీన దినమో ఇంకో దినమో కాదు, ఇది వంద శాతంగా మన తెలంగాణ ప్రాంత ప్రజలకు ఈ రోజున విమోచనం లభించింది కాబట్టి వందకు వంద శాతంగా ఈ రోజును విమోచన దినంగానే జరుపుకోవాలని భారతీయ జనతా పార్టీ రేపు రాష్ట్రంలో అధికారంలోకి రాగానే మరి ఈ రోజును.
చందుర్తి మండల కేంద్రంలోని తెలంగాణ విమోచన దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. మరి జాతీయ పతాక ఆవిష్కరణ చేసి ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. మరి ఏదైతే మరి స్వతంత్రం భారతదేశం అంతా స్వతంత్రం వచ్చి మువ్వన్నెల జెండా ఎగురుతా ఉంటే మరి తెలంగాణ ప్రాంతంలోని మన hyderabad సంస్థానం మొదలుకొని ఇక్కడ ఐదు వందల అరవై నాలుగు సంస్థానాలుగా రాజ్యాలుగా వీళ్ళు ఏదైతే నిజాం పరిపాలించిండో ఈ ప్రాంతం అంతా మరి పదమూడు నెలల రెండు రోజుల వరకు కూడా మరి ఇక్కడ మువ్వన్నెల జెండా ఎగరలేదు. మరి స్వతంత్రం కూడా రానటువంటి చరిత్ర మనందరికీ తెలుసు. మరి ఏదైతే లేటుగా వచ్చిందో ఈ స్వతంత్రం సైనిక చర్య ద్వారా సర్దార్ వల్లభాయ్ పటేల్ సైనిక చర్య ద్వారా ఈ యొక్క ఏదైతే స్వతంత్రాన్ని మనకు తెప్పించారో వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ మరి ఈ యొక్క స్వతంత్ర ఫలాలను ప్రతి ఒక్కరూ మరి అందుకోవాలి. మరి సెప్టెంబర్ సెవెంటీన్త్ అనేది చాలా ముఖ్యమైనటువంటి రోజు కాబట్టి దీన్ని ఒక పవిత్ర దినంగా పాటించి మరి యొక్క స్వతంత్ర వేడుకల్లో అందరూ పాల్గొనాలని, విమోచన దినోత్సవంలో ప్రతి ఒక్కరూ పాల్గొని ఈ యొక్క విజయకేతాన్ని ఎగరవేయాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరికి ఈ యొక్క సెప్టెంబర్ సెవెంటీన్త్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
చందుర్తి మండల కేంద్రంలో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు నాయకుల ఆధ్వర్యంలో మరి తెలంగాణ విమోచనం సెప్టెంబర్ సెవెంటీన్త్ రోజు మరి రాష్ట్రం మొత్తం జరుపుకున్న సంగతి విషయం తెలిసిందే. మరి ఆ రోజు మరి ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు మరి ఆ రోజు తెలంగాణ భారతదేశానికి స్వాతంత్రం వచ్చి ఒక తెలంగాణకు మాత్రమే స్వాతంత్రం రాకపోయేసరికి అప్పుడున్నటువంటి రజాకారులు కావచ్చు, నిజాం సర్కారు కావచ్చు, వాళ్ళందరినీ కూడా ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు సైనిక చర్యలతో మరి రాష్ట్రాన్ని ఒక విముక్తి విముక్తి చేసి మరి ఆ రోజు మన hyderabad కు స్వాతంత్రం తీసుకొచ్చిన సందర్భంగా మరి ఈ రోజు మన భారతీయ జనతా పార్టీ మండల శాఖ ద్వారా మరి ఈ రోజు జెండా ఎగరేసి ప్రత్యేకంగా తెలంగాణ విమోచన దినోత్సవాన్ని జరుపుకోవడం జరిగింది.